Welcome to star nine news.
ఉమ్మడి మెదక్ జిల్లాలో నేటి నుంచి ప్రారంభమైన పదవ తరగతి పరీక్షలు పదో తరగతి పరీక్షలకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ఎనభై పరీక్ష కేంద్రాలు ఉండగా పదమూడు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కానున్నారు. మెదక్ జిల్లా వ్యాప్తంగా అరవై ఎనిమిది పరీక్ష కేంద్రాల్లో పదివేల మూడు వందల మంది విద్యార్థులు పరీక్షలు రాయనున్నారు. సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా నూట ఇరవై ఒక్క పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేయగా ఇరవై రెండు వేల అరవై తొమ్మిది వేల మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కానున్నారు. ప్రభుత్వ నిర్ణయంతో పరీక్ష కేంద్రాల్లోకి అనుమతికి ఐదు నిమిషాలు అదనపు సమయం విద్యాశాఖ అధికారులు కేటాయించారు. పరీక్ష కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్తో పాటు పోలీసులు గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు.
వరుణ్, అరే వరుణ్, చెప్తున్నామా?